జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, ప్రైవేటు ఆసుపత్రుల మోసాలు, డ్వాక్రా రుణాల మోసాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన అనంతరం బాధితులు వారి సమస్యల్ని మీడియాకు తెలిపారు.
అండి, మాది సంగడిగుంట కొబ్బరికాయల సాంబయ్య కాలనీ వచ్చింది. మా డ్వాక్రా గ్రూప్ లీడరు డబ్బులు కట్టమనిస్తే ఆమె కట్టలేదండి. మాకు బ్యాంకు వాళ్ళు వచ్చి చెప్పేదాకా తెలీదు. పది నెలల డబ్బులు ఏడు లక్షల డెబ్బై వేలు అండి. వాళ్ళ అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి మా డబ్బులు తీసుకున్నారండి. కట్టమంటే ఇప్పుడు కట్టట్లా, మీ చేతన ఏం చేసుకోండి అని ఇబ్బంది పెడుతుంది. మాకు డబ్బులు కడతాం కావాలి, ముందు అసలు ఆమె ఇక్కడికి రావాలి, వాళ్ళ అత్త ఇక్కడికి రావాలి, సమాధానం చెప్పాలి.
మరి పోలీసులు ఏమన్నారు?
పోలీసులు వాళ్ళు పిలిపించారండి, వాయిదా అడుగుతున్నారు కానీ లాయర్ని తీసుకొని వస్తుంది. అదేమన్నా అంటే వాయిదా అడుగుతున్నారు కానీ డబ్బులు కడతామని చెప్పట్లా. వాయిదాకు ఊరక
మరి బ్యాంక్ వాళ్ళకి ఈ విషయం మీరు తెలియజేశారా?
బ్యాంకు వాళ్ళకి వాళ్ళే మాకు చెప్పారు సార్ డబ్బులు కట్టట్లేదని.
ఇట జరుగుతుందని చెప్పి చెప్పారా?
చెప్పాం సార్, చెప్పాం.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు కూడా ఎవరికైనా వాయిదా అడుగుతుంది కానీ డబ్బులు కడతల్లా. స్థలం అమ్మి కడతాననింది, ఆ స్థలం కూడా అమ్ముకొని వెళ్ళిపోయింది మాకు చెప్పకుండా. కూతురు కాడికి అది ఏదో ఊరు నెల్లూరు ఒంగోలు ఒంగోలు కాడ ఉంటుంది. ఫోన్లో కూడా రెస్పాండ్ అవ్వట్లే, అసలు సమాధానం చెప్పట్లా. మీకు చేత అయింది చేసుకొని మేము డబ్బులు కట్టమంటున్నాము. అది వాళ్ళ కోడలండి, ఆమె ఉంటేనే మేము ఇచ్చాం, ఆ అమ్మాయికి కాదు, ఆ అమ్మాయికి కాదు, ఆమె హామీ ఉంటేనే మేము ఇచ్చాము ఆ రోజు డబ్బులు. ఏమి చెప్పింది, వీళ్ళు ఇద్దరు కలిసి స్థలం కొన్నారు మా డబ్బులు పెట్టి. ఆ విషయం బయటపడిందని ఇప్పుడు ఆ స్థలం కూడా అమ్మేశారు, అమ్ముకొని వెళ్ళిపోయారు.
వీళ్ళ అబ్బాయికి క్రికెట్ ఆడుతూ చిన్న మోచెప్ప తగిలింది దెబ్బ అని చెప్పి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు చాలా దుర్మార్గంగా ఏ విషయాన్ని పట్టించుకోకుండా హౌస్ సర్జన్ చేసే పిల్లల చేత అతను రివిట్లు వేయించారు, పెద్ద పెద్ద స్క్రూస్తో. అవి మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు ఉండే రివిట్లు. దాంట్లో పద్నాలుగు రోజుల దాకా ఆ కట్టు ఊడదీయకుండా బాగా స్మెల్ వచ్చే విధంగా జరిగాక వీళ్ళందరూ పోయి ఏందమ్మా స్మెల్ వస్తుంది ఎందుకని అడిగితే ఆ తగ్గిదిలే పోండి అన్నారు. పోయాక బాగా ఇన్ఫెక్ట్ అయిందని మళ్ళా ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే మా వల్ల కాదు మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి అంటే శ్రావణి హాస్పిటల్కి వెళ్ళారు. ఆ శ్రావణి హాస్పిటల్ వాళ్ళు ఒక నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టించాక నిన్న అయ్యా మీ అబ్బాయి ఇది మేము అది వాళ్ళు చేసినటువంటి ఇన్ఫెక్ట్ వల్ల చాలా నష్టం జరిగింది, ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళండి అన్నారు. అతను ఆర్థికంగా ఏమీ లేని చిన్న పెయింటర్ దగ్గర పనిచేసే ఓ పెయింటర్, అక్కడికి తన ఇల్లు తాకట్టు పెట్టి ఐదు లక్షల రూపాయలు ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానీ ఈడ కానీ ఖర్చు పెట్టడం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఫ్రీ అన్నారు కానీ మందులని అవేని ఇవేని ఇతని దగ్గర చాలా దౌర్జన్యం చేసి వసూలు చేశారు. కాబట్టి ఇతనికి అన్యాయం జరిగిన దానికి ఆ కుర్రోడు లేచి నడిచే పరిస్థితి అయితే లేదు, అన్నీ మంచంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఎటు ప్రజెంట్ కూడా మంచంలోనే ఉన్నాయి. ఇది ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు చేసిన దౌర్జన్యానికి, వాళ్ళు చేసినటువంటి విధానం మీద న్యాయం చేయమని ఈరోజు ఎస్పీ గారిని కలిసి మేము పిటిషన్ ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు పిల్లోడు ఎక్కడ హాస్పిటల్ ఉందా?
హాస్పిటల్లోనే ఉన్నారండి, హాస్పిటల్ శ్రావణి హాస్పిటల్లో.
ఏ హాస్పిటల్?
కాకపోతే వాళ్ళు కూడా ఏంటంటే డబ్బులు కట్టించుకుని కట్టించుకుని ఇంకా కట్టలేని పరిస్థితిలో పక్కన రూమ్లో ఉంచి రేపు హైదరాబాద్ తీసుకెళ్ళమని చెబుతున్నారు.
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు సిపిఐ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, సిపిఐ నగర కార్యదర్శి మాల్యాద్రి, పార్టీ నేతలు అంజుబాబు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్, మాల్యాద్రి మాట్లాడారు. పేదలందరికీ రెండు సెంట్ల స్థలాలు ఇస్తామని బహిరంగ సభలో ఊదరగొట్టిన చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమాత్రం స్పందించడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి పేదలకు పంచుతామని వారు తెలిపారు.
నేటి ముఖ్యమంత్రి గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తాము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం పట్టణాల్లో సెంటు ఇచ్చాడు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చాడు. మేము గనక అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి వందలాది నియోజకవర్గాల్లో, మండలాల్లో బహిరంగ సభ వేదికగా ప్రజలకు హామీ ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఎన్నికలు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తొమ్మిది నెలలు పైబడుతున్నప్పటికీ ఆ వైపున ప్రయత్నం ప్రారంభం కాలేదు. సిపిఐగా ఈ రెండు నెలల కాలంగా గ్రామ స్థాయిలో వార్డు సచివాలయాలు, పట్టణంలో ఉన్నటువంటి వార్డు సచివాలయాల్లో ఇళ్లు లేని నిరుపేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వమని అర్జీల్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో, అట్లాగే మన సచివాలయాల్లో.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని గత ప్రభుత్వ కాలం నుంచి కూడా మరి విన్నపాలు ఇస్తా ఉన్నాం, అర్జీలు పూర్తి చేస్తా ఉన్నాం. అర్జీలన్నీ కూడా ఇప్పటికే సచివాలయాల్లో ఇచ్చడం జరిగింది. అట్లాగే ఎంఆర్ ఆఫీసులో కూడా ఇచ్చాం. ఈ రోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు సెంటు స్థలంలో మరి లక్ష ఎనభై వేల రూపాయలతోటి మరి ముప్పై రెండు లక్షల మందికి వారు ఇచ్చామని చెప్పారు. వారికి మరి చాలా మంది కూడా మరి పట్టాలు ఇచ్చారు తప్ప స్థలం లేదని పరిస్థితి కొంతమంది ఉంది. అట్లాగే మరి అదే టైంలో మరి రెండు సెంట్లు ఇవ్వాలని సిపిఐగా మరి ఐదు ఐదు లక్షలు కూడా కోరాం. అనంతరం మరి ఎన్నికలు రావటం, ఎన్నికల్లో జనసేన కూటమి, ఏ టీడీపీ జనసేన కూటమి ఏదైతే ఉందో వాళ్ళు రెండు సెంట్లు స్థలం ఇస్తామని, నాలుగు లక్షలు నిర్మాణం చేస్తామని హామీ ఇవ్వటం, అధికారంలో రావడం జరిగింది. తొమ్మిది నెలలు అయినప్పటికీ వాళ్ళు పట్టించుకోని పరిస్థితులు మరి సిపిఐగా మరి రెండు సెంట్లు స్థలం ఇవ్వండి, మీరు చెప్పిన నాలుగు లక్షలకి ఇంకో లక్ష కలిపి అది కూడా రేట్లన్నీ పెరిగినాయి, కంకర ఇసుక గ్రావెలు ఇవన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే నగరంలో మరి అనేక మంది దరఖాస్తులు కూడా మరి సచివాలయాలు ఇవ్వడం అయింది. వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులుగా చేర్చాలని మీ ఎంక్వైరీ బిగిన్ చేసి ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్ అన్ని కూడా పరిగణలో తీసుకొని అవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని.
పెదకాకాని మండలంలోని తక్కెళ్లపాడు గ్రామంలో సుమారు ఆరు పాయింట్ డెబ్బై కోట్ల విలువైన రహదారులు స్థానిక ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ తో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా శంకుస్థాపన ప్రారంభోత్సవం చేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం తట్టమట్టి కూడా ఎత్తలేదు. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం కోట్లాది రూపాయల పనులు ప్రారంభించాం. అందులో చాలా వరకు పూర్తి చేశాం. ప్రస్తుతం తక్కెలపాడు గ్రామంలో నలభై మూడు లక్షలతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ప్రారంభోత్సవం, జాతీయ ఉపాధి హామీ పథకం కింద కేటాయింపు చేసిన ఇరవై మూడు లక్షలతో కలవర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశాము. అయితే తక్కెలపాడు ప్రజలు తమకు దాదాపు అన్ని పనులు పూర్తయ్యాయని ఒక డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరారు.
పదే సంచతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదు స భూమిం విస్మతో భూత్వా అత్యధిష్ఠర్ధశాంగులో పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం తథామృతత్వశేషానః యధన్యేనాధిరోహతే వేదాధారస్య మహిమా విశ్వభూతాని త్రిపాదస్యామృతం భువిః త్రిపాదభూతఘట్వా విశ్వం యక్రామతుః శాసనానసనే యతుః తస్మాద్విరాజాగితః విరాజో న పురుషః స జాతో నశ్చరిశ్చుతః పశ్చాద్భూమి ముదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్మదః వసంతో నస్య ధీరాధ్యో గ్రీష్మగేంద్రస్య రథభిः సప్తాస్యాసం పరితయः త్రిసప్తసమిదకృతాः దేవాయద్భగ్నం బంధానాः అబద్ధం పురుషం దదుః సాక్షాత్యశ్చయేతు తస్మాజ్జజ్ఞా సర్వహుతః ఋతః సామాని జగ్నరే సంధాగం జగ్నరే తస్మాత్.
ప్రాంతంలో ఏ రోడ్డు మీద కూడా ఒక తట్ట మట్టి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. మరి వచ్చే తొమ్మిది నెలల లోపే మీరు చూస్తే నలభై మూడు లక్షల రూపాయలు పెట్టి అద్భుతమైన సిమెంట్ రోడ్డు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, అంటే కంప్లీట్ అయిపోయి. అదే విధంగా ఇప్పుడు అక్కడ కల్వర్ట్కి ఒక ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఫౌండేషన్ వేసాం, అది జాతీయ ఉపాధి హామీ పథకం. ఇది కాకుండా పెదకాకానిలో ఇంకొక మూడు పనులు మేము చేయబోతా ఉన్నాం ఇనాగ్రేషన్, ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు పెట్టి. ఈ మూడు కాకుండా పిఎంజిఎస్వై కింద దాదాపుగా నాలుగు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు పెట్టి దానికి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నాం. అంటే ఈ చూస్తే మీరు దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల రూపాయల వర్కులు ఇవన్నీ రోడ్డుకి. తక్కెళ్ళపాడు ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారు, సార్ మా గ్రామంలో అన్ని అయిపోయినాయి, మాకు ఒక్క డ్రైనేజ్ ఒకటి చేస్తే ఈ ఊరు అద్భుతం అంటా ఉన్నారు. అవి కూడా తప్పకుండా చేస్తాం. ఇవి కాకుండా ఎప్పటికప్పుడు మాకు నరేంద్ర గారు ఎక్కడున్నా కూడా మా గ్రామానికి, మా పొన్నూరుకి ఫండ్స్ తీసుకురమ్మని ఫోన్లు చేస్తా ఉంటారు ఎప్పుడు, ఊర్లకు కానీ లేకపోతే పొన్నూరు పట్టణానికి కానీ. ఆ ఎప్పుడు నాకు డబ్బు ఏం కావాలి మీకంటే నాకు డబ్బులు కావాలి డెవలప్మెంట్ కంటా ఉంటారు. ఇప్పుడు వస్తా ఉంటే కూడా ఇప్పుడు ఇది నన్ను వాస్తవంగా నాలుగోసారి రిక్వెస్ట్ చేశారు, Bapatla Budampadu national highway five forty four చేయాలనేది కోస్టల్ కారిడార్ కనెక్టివిటీ మీద. సో ఇది నేషనల్ హైవేస్, కొత్త హైవేస్ అనేవి చాలా డిఫికల్ట్, అది కేవలం మోదీ గారు ఒప్పుకుంటేనే అవి అయ్యేవి. అయినప్పటికీ కూడా నరేంద్ర గారు మీ కోరిక ఒక్క మంచి కోరిక చెప్పండి అంటే ఇది కావాలని అడుగుతా ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా ఏ విధంగా చేయాలనేది ఒక ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసి నాకున్న అవకాశాన్ని, నాకున్న అక్కడ ఉన్న మినిస్టర్స్ తో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ ని ఉపయోగించి ఇవి కూడా చేయడానికి ట్రై చేస్తాం తప్పనిసరిగా. అదే విధంగా మానస సరోవరం గురించి కూడా వీళ్ళు అడుగుతా ఉన్నారు, కానీ అది యాక్చువల్ మా ప్లాన్ లో ఉంది, అది కూడా చేస్తాం. ఏదేమైనప్పటికీ ఈ పొన్నూరు ప్రాంత ప్రజలు నరేంద్ర గారిని కానీ మమ్మల్ని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఈ విధంగా ఎన్నుకోవటం వల్ల ఈరోజు పవన్ కళ్యాణ్ గారు.
గంజాయి విక్రయించిన, సేవించిన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, వరుసగా మూడు కేసులు నమోదైతే పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని మంగళగిరి గ్రామీణ సీఐ why Srinivasarao, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ హెచ్చరించారు. మంగళగిరి మండల పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ముఠా సభ్యుల్ని మంగళగిరి గ్రామీణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామీణ సీఐ why Srinivasarao మాట్లాడారు. మంగళగిరి మండలం కాజా గ్రామానికి చెందిన యువకులు గత కొంతకాలంగా గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారం అందిందని తెలియజేశారు. కాజా గ్రామ పరిధిలోని నంబూరు కెనాల్ వద్ద యువకులు గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారం అందటంతో గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ మరియు పోలీసు సిబ్బంది అక్కడికి చేరుకుని యువకుల్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. యువకుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు.
అదే అదే దాంట్లో దాని గురించి సార్. అవును అవును అదే అదే సార్ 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 తోసేస్తున్నాను. అలాగే సార్, అలాగే సార్ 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 రామని చెప్పండి సార్, రామని చెప్పండి. రా అందరూ పడు
చాలు తీసేనా?
ఎక్కడికి నీ ఫోన్ అడ్డం వస్తుంది బాగా చెప్తున్నాను. ఇదివరకు ఆయన పేరే గాంధీ, గాంధీ తాత అన్నవాళ్ళు. రోజు పీకలాగా ఉంటుంది పొడుగులో, దాంట్లో వేసుకుని నలుపుకుని పోసుకుని దాంట్లో రోజు దమ్ములు పీకుతూ ఉంటాడు. పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదున మనకి ఒక మనకు వచ్చిన ఒక లీడ్ ఇన్ఫర్మేషన్ బట్టి మనకున్న ఒక సోర్స్తో మన ఇంట్రాగేషన్లో ఒక లీడ్ డెవలప్ కావడంతో దాంట్లో మనం ఈ కేసు టేకప్ చేయటం జరిగింది. దీంట్లో దీంట్లో మనకి ఏంటంటే ఆ రోజు వచ్చేసి పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదున వన్ థర్టీ ప్రాంతంలో మనకి నంబూరు కెనాల్ ఏదైతే రామకృష్ణ విల్లాస్కి వెళ్ళే రూట్ ఉందో ఆ రూట్లో నర ప్రాంతంలో మనకు వచ్చిన లీడ్ డెవలప్మెంట్లో భాగంగా మనం ఏంటంటే ఈ కేసులో మనం టీమ్స్ అనేది వర్క్ చేయటం జరిగింది. దీనిలో భాగంగా మనకేంటంటే ఈ టోల్ ప్లాజా దగ్గర ఉన్న ఇది కాజా అవుట్కట్స్లో నంబూరు కెనాల్ నంబూరు కెనాల్ వద్ద మనం అక్కడ ఒక ఒక ఇదిలాగా ఆపరేషన్ లాగా మనం ఇది చేయటం జరిగింది. దానిలో ఏంటంటే మనకి ప్రత్యేకంగా అక్కడ అమ్మటానికి కాజాక్ విలేజ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, తర్వాత వచ్చేసి ఎర్రబాలెంకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఈ చుట్టుపక్కల వీళ్ళందరూ కూడా ఒకసారి గ్యాదర్ అయ్యి తర్వాత దాంట్లో భాగంగా ఒక వ్యక్తి ఎవడైతే సెల్లర్ ఉన్నాడో మెయిన్ సెల్లరు, ఈ చిలకలపూడి భానుప్రసాద్ అనే అతను దగ్గర, అతను మెయిన్ సెల్లర్ అనమాట. అక్కడ అతని దగ్గర వీళ్ళంతా గ్యాదర్ కావటము, దాని మీద వీళ్ళు కన్జ్యూమ్ చేయడానికి అతని దగ్గర ఒక twenty grams twenty grams packets అతను సెప్ చేసి సెపరేట్ చేసి అమ్ముతూ ఉంటాడు. దాని మీద వీళ్ళు పర్చేసింగ్ అక్కడ కన్జ్యూమ్ చేయడానికి వీళ్ళంతా గ్యాదర్ అయిన సందర్భంలో ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చేసుకుని దీన్ని ఆ భాగంగా అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. వాళ్ళని కస్టడీలో తీసుకుని తర్వాత ఈ భానుప్రసాద్కి సంబంధించి కొంచెం మనం వాళ్ళ ఏదైతే హిడౌట్స్ ఉన్నాయో అవి చెక్ చేయడం జరిగింది. దాంట్లో మనకి అతని దగ్గర అతని పొజిషన్లో మనకి ఒక పంతొమ్మిది వందల గ్రాములు అంటే కేజీ తొమ్మిది వందల గ్రాములు ఈ గాంజా ఏదైతే ఉందో కాంట్రాబ్యాండ్ గాంజా మనకి అతని పొజిషన్లో సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో మొత్తం టోటల్గా ఈ ఈ దీంట్లో కొంతమంది కన్జ్యూమ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత ఈ అమ్మే వ్యక్తులు కానీ ఓవరాల్గా మనకు వచ్చేసి టెన్ మెంబర్స్. అలాగే దీనికి వీళ్ళకి సప్లై మెయిన్ సప్లై చేసే సిస్టమ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఈ ఈ భానుప్రసాద్ అనేవాడు ఇచ్చే.
జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు అధ్యక్షతన మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు. పిఠాపురం చిత్రాడలో జరిగిన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి Andhra Pradesh medical services and infrastructure development corporation chairman మరియు మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు.
హలో మంగళగిరి చలో పిఠాపురం అనే కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంగళగిరి నుంచి వేలాది మందిగా తరలివచ్చి జనసేన పార్టీకి ఆవిర్భావ సభ పండగలో ఏదైతే జయకేతనం సభ పిఠాపురంలో జరిగిందో ఆ పండగలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దానికి మనం చూసాం, ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు, మన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఎంత హుందాతనంగా ఎంత బాగుందో, భవిష్యత్తుకి బాటలు వేసే విధంగా ఈ రోజున ఆయన రాష్ట్ర నాయకుడు కాదు, దేశానికి పనికొచ్చే దేశ నాయకుడిగా ఆయన ఒక వినూత్నంగా ఆయన నిలబోతా ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి, కేరళ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఆ రోజున చూస్తే కొన్ని వేల మంది, లక్షల మంది తండోపతండాలుగా వచ్చారు. నిజంగా ఆ సభ చూస్తే ఒక ఒక జై జై ధ్వానాల మధ్య ఒక జైకేతనం సభ ఎంత జరిగిందంటే నభూతో నభవిష్యత్తులాగా జరిగింది. దాంట్లో పాల్గొన్నటువంటి మా కమిటీ సభ్యులకి, అలాగే వివిధ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, అలాగే మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకి, అలాగే ప్రత్యేకంగా మీడియా వారికి, పోలీస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. అలాగే ఆ రోజున అంటే ఈ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే విధానం చూస్తే ఆ రోజున ఎలా వచ్చారంటే జనాలు కూడా ఒక మినీ కుంభమేళ లాగా ఆ రోజున అక్కడికి రావడం జరిగింది. అంటే ఒక మినీ కుంభమేళ పిఠా పిఠాపురంలో జరుగుతుందా అనే విధంగా పబ్లిక్ ఆ రోజున పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఆ రోజు రావడం జరిగింది. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానం చూసి రకరకాల ఈ వైఎస్ఆర్సిపి ద్రోహులు వేరే విధంగా వైరల్ చేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాను మా జన సైనికులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రత్యేకమైన అభిమానులు ఈ రోజున రాష్ట్రంలో ఒక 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 స్థాయి వ్యక్తులంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానులుగా ఉన్నారు. ఇది ఎక్కడా కూడా మీరు వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడొద్దని చెప్తా ఉన్నాం. దేనికంటే ఆ రోజున ఆయన చెప్పిన విధానం ఎంత చక్కగా ఉందంటే, ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్ర విభజన పడ్డ ఆంధ్రప్రదేశ్కి ఒక గట్టి నాయకుడు కావాలని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసి ఒక అభివృద్ధి చెందాలి, ఆంధ్రదేశం విభజన పడి మోసపోయాము అని చెప్పి ఆ రోజున ఎటువంటి ఆంక్షలు, ఎటువంటి పదవులు పొందకుండా, ఎటువంటి ఇది కూడా తీసుకోకుండా, సీట్లు తీసుకోకుండా ఆ రోజు మద్దతు తెలిపిన విధానం మనం చూసాం. అది ఆ కాలక్రమేణా రెండు వేల పంతొమ్మిదిలో ఒక విధమైన ఇదైపోయి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చేప్పటికి చాలా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్పై అసెంబ్లీలో చర్చ. రాష్ట్రం ముప్పై ట్రిలియన్ డాలర్ల జీడీపీకి చేరటమే లక్ష్యంగా పనిచేయాలని సీఎం చంద్రబాబు వెల్లడి. ఉపాధి హామీ పనుల్లో భారీగా అవినీతి, విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటన. పోలవరం కోసం ఇప్పటి వరకు పంతొమ్మిది వేల కోట్లు ఖర్చు, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది పదిహేడు వేల కోట్లు, అసెంబ్లీలో మంత్రి రామానాయుడు వెల్లడి. వాలంటీర్ల తొలగింపుపై శాసన మండలిలో వాడివేడి చర్చ. రెండు లక్షల యాభై ఆరు వేల మందిని తొలగించి రోడ్డున పడివేశారని వైసీపీ ఎమ్మెల్సీల ఆరోపణ. ప్రశాంతంగా ప్రారంభమైన పదో తరగతి పరీక్షలు, పటిష్టమైన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.